మహాదేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ మంచి ఉదయకాలం కృపా వాగ్దానం వింటున్న ప్రియులను బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. బాగున్నారా? ప్రతిరోజు మీరు వాగ్దానం వింటూ మీ ప్రార్థన అవసరాలు కూడా తెలియజేస్తారు. మేము చూస్తున్నాం. దాని గురించి ఇక్కడ ప్రార్థనా టీం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మంచిది, ప్రార్థించండి. ప్రార్థనలో విజయం ఉంది, కన్నీళ్ళలో విజయం ఉంది. కనికరించే దేవుడు మనకు సహకారం. యెషయా ప్రవచన గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుని యొక్క కన్నీళ్లను చూసి ప్రార్థన విని ఆలకించి జవాబిచ్చిన దేవుడు. ఈ దినములందు నీ ప్రార్థన దేవుడు ఆలకించడా? హల్లెలూయా, తప్పక ఆలకిస్తాడు. ప్రార్థనకి పెట్టుబడి విశ్వాసం. దేవుని హృదయాన్ని గెలవటానికి ఒక ఆయుధం నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. 5వ వచనం చూడండి. నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను. ఇక 15 సంవత్సరాలు నీకు ఆయుష్నిచ్చి నీ పట్టణం నేను కాపాడుతాను. దేవుడు యొక్క శ్రేష్టమైన మాట నమ్మాలి. హిజ్కియా అనే రాజు దేవుని సన్నిధిలో ప్రార్థన ఎలా చేశాడంటే కన్నీళ్లతో. ఆమేన్. దేవుని హృదయాన్ని గెలవగలిగింది కన్నీరు బొట్టు. స్తోత్రం. కన్నీరు కనికరిస్తుంది. కన్నీళ్లు ప్రభు పాదాలు కడుగుతుంది. ఒక మంచి మాట చెప్పనా? హాగరు అనే అపాగ్యురాలు తన కుమారుడు సావు చూడలేక దూరాన్ని పడేసి దూరం వెళ్ళిపోయి, ఇరబడనం దూరం వెళ్ళిపోయి ఎడారులు ఏడుస్తుంటే, హాగరు నీకేమొచ్చింది? ఏమొస్తాడు బిడ్డ చచ్చిపోతుంటేని. లేడు, ఆ నీటి బుగ్గల దగ్గర ఉన్నాడు, వాడు గొప్ప జనముగా చేస్తాను. నీ కన్నీళ్ళ ప్రార్థన నిన్ను కనికరించడమే కదా, నిన్ను బట్టి నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను దేవుడు కనికరిస్తాడు. రే నమ్మా నాయనా, నీవు ప్రార్థన జీవితాన్ని కలిగి ప్రభు పాదాలు కడగటం అలవాటు చేసుకో. ప్రభు నీకు సహాయం చేస్తాడు. అక్కడ ఒక మంచి మాట ఉంది, ఆ పిల్లవాని మొర నేను ఆలకించి తిని. ఆమేన్. దేవుడు మన మొర ఆలకిస్తున్నాడు, మన కన్నీళ్ళు చూస్తూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనంలో 12 సంవత్సరాల వ్యాధిగ్రస్తురాలు ఎన్నో తిప్పలబడి ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి కలిగినంత ఏమి చేసుకుని తిప్పలు పడుతుండే, ఏడుపు అన్నమాట, సహకారం లేక.
అలాంటి తల్లి యేసయ్య దగ్గరకు వచ్చి హృదయ వేదనతో కన్నీళ్లతో వస్త్రము చెంగు ముట్టింది, స్వస్థత పొందడా దేవుడు సహాయం చేశాడు. ఇదిగో ఈరోజు నువ్వు ప్రార్థనాపూర్వకముగా కన్నీళ్లతో ప్రభు పాదాలు కడిగితే 12 సంవత్సరాల రక్తస్రావ స్త్రీని బాగు చేసిన దేవుడు, ఇదిగో నీ కన్నీళ్లను చూసి హిజ్కియాకి జీవం ఇచ్చిన దేవుడు, ఇదిగో ఎందరో తల్లులు కొంతమంది బిడ్డలను ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళను దేవుడు కనికరిస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ దినములందు నీ జీవితంలో దేవుడు గొప్పవారినిగా చేస్తాడు. వాసాల రేవులో ఇటీవల కాలంలో ఒక తల్లి బిడ్డకి ఆ గుండెలో హోల్ ఉంది, ఆ గుండెలో చిల్లుందయ్యా అంది. పిల్లలు నేను చెప్పాను, సృష్టికర్త అయిన దేవుడు స్వస్థపరుస్తాడు నమ్ము తల్లి అని ప్రార్థించాం. వాళ్ళు ఎన్నో కన్నీళ్లు కార్చి విలవిల విలలాడుతూ ప్రభును స్తుతించారు. ఆ కన్నీళ్లు విలవిలలాడే విశ్వాసాలు దేవుడు చూసి స్వస్థశక్తుడిగా చేసి ఆ పిల్లవాడు చక్కగా ఆడుకుంటూ ఆనందిస్తూ పిల్లలు అందరి మధ్యన సండే స్కూల్లో ఆరాధనలో దేవుడు కనపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన వారు, ఒక పిల్లోడు చెమట పడితే చాలు సమస్య వెళ్ళిపోయేవాడు. ఒక సండే స్కూల్ టీచర్స్ పిల్లోడు ఆ బిడ్డడు, కానీ దేవుడు ఆ బిడ్డను ఆరోగ్యవంతుడిగా చేసి చక్కటి పాటలు పాడుతూ ఆరాధన చేసేవాడు. నీ పిల్లలు గొప్పవారు కావాలంటే ఒక కన్నీరు బొట్టు పెట్టుబడి పెట్టు, విశ్వాసంతో ప్రభు దగ్గర అంగలార్చు. హిజ్కియా కన్నీళ్లు చూసిన దేవుడు, 12 సంవత్సరాలు రక్తస్రావణంతో వేదపడుతున్న తల్లి కన్నీళ్లు చూసిన దేవుడు ఈ దినములందు నీ కన్నీళ్లకు జయమిచ్చి నీ శత్రువులు మిత్రులుగా చేస్తాడు. నీకున్న ప్రతికూలతను అనుకూలతగా మారుస్తాడు, అవమానాలను దీవెనకరంగా మారుస్తాడు. కన్నీళ్లలో ఉన్న శక్తి కనికరించి దేవుని హృదయాన్ని గెలుస్తుంది. పాపాత్మురాలైన మరియా కన్నీళ్లతో ప్రభు పాదాలు కడిగింది, కనికరించబడింది. ఇంతకంటే భాగ్యము కావాలా? మోకరించి నీవు కూడా ఈ రోజు నుంచి ప్రార్థన మొదలుపెట్టు. ప్రభు నీ ప్రార్థన ఆలకించి ఈ మంచి సమయం ప్రతి నెల మొదటి బుధవారం ప్రార్థనలో కూడా పాలు పంచుకొని మరిన్ని మేలులు పొందడానికి దేవుని హస్తము నీకు కుటుంబానికి తోడైండి నడిపించునుగాక.